ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము లాభాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించనని చెప్పుకొనిన మాటలు యాకోబు వినెను మరియు అతడు లాభాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఏడల ఉండలేదు అప్పుడు యహవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా యాకోబు పొలములో తన మంద యొద్దకు రాహేలును లేయాను పిలవనంపి వారితో ఇట్లనెను మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద ఉండలేదని నాకు కనబడుచున్నది అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు మీ తండ్రికి నా యావత్ శక్తితో కొలువు చేసి తినని మీకు తెలిసేయున్నది మీ తండ్రి నన్ను మోసపుచ్చి పది మార్లు నా జీతము మార్చెను అయినను దేవుడు అతని నాకు హాని చేయనియలేదు అతడు పొడలు గలవి నీ జీత మగునని చెప్పిన ఎడలా అప్పుడు మందలన్నయూ పొడలు గల పిల్లల నేను చారలు గలవి నీ జీత మగునని చెప్పిన ఎడలా అప్పుడు మందలన్నయూ చారలు గల పిల్లల నేను అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకిచ్చెను మందలు చూలుకట్టు కాలమున నేను స్వప్నమందు కన్నులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్ళు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవైండెను మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాఘోబూ అని నన్ను పిలువగా చిత్తము ప్రభు అని చెప్పి తిని అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడము గొర్రెలను దాటుచున్న పొట్టేళ్ళన్నీయు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి ఎలైనగా లాభాలు నీకు చేయుచున్నది యావత్తును చూచితిని నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో ఎక్కడ నాకు మురక్కుబడి చేసితివో ఆ బేతులు దేవుడను నేనే ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళమని నాతో చెప్పిన నేను అందుకు రాహేలును లేయాయు ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి అతడు మమ్మను అన్యులగా చీ చూచటలేదా అతడు మమ్మను అమ్మివేసి మాకు రావాల్సిన ద్రవ్యమును బొత్తుగా తినివేశను దేవుడు మా తండ్రి వద్ద నుండి తీసివేసిన ధనమంతయు మా దియు మా పిల్లల దియునై ఉన్నది కదా కాబట్టి దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయమని అతనికి ఉత్తరమీయగా యాకోబు లేచి తన కుమారులను తన భార్యలను ఒంటెల మీద నెక్కించి కనాను దేశమునకు తన తండ్రి అయిన ఇస్తాకున్నద్దకు వెళ్ళుటకు తన పశువులను అన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్దనరాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకొని పోయెను లాభాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహ దేవతలను దొంగిలెను యాకోబు తాను పారిపోచున్నానని శ్రీయవాడైన లాభానికి తెలియచేయకపోవటం వలన అతని మోసపుచ్చినవాడాయ్యాను అతడు తనకు కలిగినదంతయు తీసుకొని పారిపోయాను అతడు లేచి నది దాటి గిలాదను కొండ తట్టు అభిముఖుడై వెళ్ళాను యాకోబు పారిపోయానని మూడవ దినమున లాభానికి తెలుపబడెను అతడు తన బంధువులను వెంటబెట్టుకొని ఏడు దినముల ప్రయాణమంత దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతని కలుసుకునేను ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాభాను నొద్దకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకొకము జాగ్రత్త సుమి అని అతనితో చెప్పాను లాబాను యాకోబును కలుసుకొనేను యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకొని ఉండెను లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారము వేసుకొనేను అప్పుడు లాబాను యాకోబుతో నీవేమి చేసితివి నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోవనేలా నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా సంభ్రమంతోను పాటలతోనూ మద్దెలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదినే అయితే నీవు నా కుమారులను నా కుమార్తెలను నన్ను ముద్దు పెట్టుకొననీయక పిచ్చి పట్టినట్లు ఇట్లు చేసితివి మీకు హాని చేయుటకు నా చేతనవును అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకొకము జాగ్రత్త సుమి అని నాతో చెప్పాను నీ తండ్రి ఇంటి మీద బహు వాంచగలవాడవై వెళ్ళగోరిన ఎడల వెళ్ళుము నా దేవతల నేల దొంగిలితి యాకోబు నీవు బలవంతంగా నా యుద్ధ నుండి నీ కుమార్తెలను తీసుకుందువేమో అనుకుని భయపడితిని ఎవరి యొద్ నీ దేవతలు కనబడనో వారు బ్రతుకకూడదు నీవు నా యుద్ధనున్న వాటిని మన బంధువుల ఎదుట వెదకి నీ దానిని తీసుకొనమని లాభానుతో చెప్పాను రాహేలు వాటిని దొంగెలనని యాకోబునకు తెలియలేదు లాభాను యాకోబు గుడారంలోనికి లేయా గుడారంలోనికి ఇద్దరి దాసీల గుడారముల్లోకి వెళ్ళెను కానీ అతనికి ఏమీ దొరకలేదు తరువాత అతడు లేయా గుడారంలో నుండి బయలుదేరి రాహేలు గుడారంలోనికి వెళ్ళెను రాహేలు ఆ విగ్రహములను తీసుకొని ఒంటె సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండెను కాగా లాభాను ఆ గుడారం అందంతటను తడవి చూచినప్పటికి అవి దొరకలేదు ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదు నేను కడగానున్నానని చెప్పాను అతడు అంత వెతకినను ఆ విగ్రహములు దొరకలేదు కోపపడి లాభాన్నితో వాదించి అతనితో నీవిట్లు మండిపడి నన్ను తరుమనేలా నేను చేసిన ద్రోహమేమి పాపమేమి నీవు నా సమస్త సామాగ్రి తడివి చూచిన తర్వాత నీ ఇంటి వస్తువులన్నిట్లో ఏది దొరికెను నా వారి ఎదుటను నీ వారి ఎదుటను అది ఇట్లు తెచ్చిపెట్టము వారు మన ఉభయుల మధ్య తీర్పు తీర్చుదురు ఈ ఇరువది ఏండ్లు నేను నీ యొద్ద నుండిని నీ గొర్రెలైనను మేకలైనను ఈచుకుని పోలేదు నీ మంద పొట్టేళ్లను నేను తినలేదు దుష్ట మృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకొంటిని పగటి ఎందు దొంగిలింపబడిన నేమి రాత్రి ఎందు దొంగిలింపబడిన దాన్నేమీ నా యొద్ద పుచ్చుకొంటివి నేను ఇలాగుంటిని పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిని నిద్ర నా కనులకు ఇదివరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటిని నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పద్నాలుగు ఏండ్లును నీ మంద నిమిత్తము ఆరేండ్లును నీకు కొలువు చేసి తిని అయినను నీవు నా జీతము పదిమార్లు మార్చితివి నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండనేలా నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాభానుతో చెప్పాను అందుకు లాభాను ఈ కుమార్తెలు నా కుమార్తెలు ఈ కుమారులు నా కుమారులు ఈ మంద నా మంద నీకు కనబడుచున్నది అంతయు నాది ఈ నా కుమార్తెలనైనాను వీరు కనిన కుమారులనైనను నేడు నేనేమి చేయగలను కావున నేనును నీవును నిబంధన చేసుకుందాము రమ్ము అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని యాకోబుతో ఉత్తరమేయగా యాకోబు ఒక రాయి తీసుకొని దానిని స్తంభముగా నిలవబెట్టాను మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పాను వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిరి అక్కడ వారు ఆ కుప్ప యొద్ భోజనం చేసిరి లాభాను దానికి ఎగర్ సాహదోత అని పేరు పెట్టెను అయితే యాకోబు దానికి గలేదు అని పేరు పెట్టాను లాభాను నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని చెప్పాను కాబట్టి దానికి గలేదని పేరు పెట్టెను మరియు మనము ఒకరికొకరము దూరముగా నుండగా ఎహోవా నాకును నీకును మధ్య జరుగునది కనిపెట్టునని చెప్పాను గనక దానికి మిస్పా అను పేరు పెట్టబడెను అంతట లాభాను నీవు నా కుమార్తెలను బాధ పెట్టినను నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెండ్లి చేసుకునేనను చూడుము మన యొద్ ఎవరునూ లేరు కదా నాకును నీకును దేవుడే సాక్షి అని చెప్పను మరియు నాకును లాభాను నీకును మధ్య నేను నిలిపిన ఈ స్తంభమును చూడుము ఈ కుప్ప చూడుము హాని చేయవలనని నేను ఈ కుప్ప దాటి నీ యుద్ధకు రాకను నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా యుద్ధకు రాకను వండుటకు ఈ కుప్ప సాక్షి ఈ స్తంభమును సాక్షి అబ్రహాము దేవుడు నాహోరు దేవుడు వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయము తీర్చునని చెప్పాను అప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు భయపడిన దేవుని తోడని ప్రమాణం చేశాను యాకోబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనం చేయుటకు తన బంధువులను పిలవగా వారు భోజనం చేసి కొండ మీద ఆ రాత్రి వేళ బుచ్చిరి తెల్లవారినప్పుడు లాభాన్ని లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయాను అమ్మాయి